హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల యాభై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నేను చేస్తున్న దాంట్లో అంత గొప్ప ఏముంది మేడం, ఒక తల్లిగా పిల్లల్ని కాపాడుకుంటున్నాను అని అంది అమల. పిల్లల కోసమే ఆలోచించి ఉంటే నీ భర్త చాటు భార్యగా ఉండిపోయేదానివి, కానీ నువ్వు నీ ఆత్మాభిమానాన్ని వదులుకోలేదు, అందుకే నిన్ను అభినందించాలి అనిపించింది నాకు అంది వసుధ. అదంతా మీ గొప్పతనం అంది అమల. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అమల అడిగింది వసుధ మేడం. ఎనిమిది మధ్యలో ఆపేశాను అని చెప్పింది అమల. ఇప్పుడు మళ్ళీ చదువుతావా అడిగింది వసుధ. ఇప్పుడా? ఏంటి మేడం మీరు ఏమంటున్నారు? నేను నా కూతుర్లను చదివిస్తే చాలు అని అంది అమల. నేను నీకు అమ్మలా ఉండి చదివిస్తాను చెప్పింది వసుధ. ఆ మాటలకు ఉద్వేగంతో కన్నీరు పెట్టుకుంది అమల. ఇలా తనతో ఎవరైనా మాట్లాడి ఎంతకాలమైందో, అలాంటిది అమ్మలా అని అనేసరికి తనను తాను అదుపులో ఉంచుకోలేక ఏడ్చేసింది అమల. అమల దగ్గరకు వచ్చి అమ్మలను అమలను దగ్గర తీసుకుంది వసుధ. ఎంత ఒంటరితనాన్ని అనుభవిస్తుందో ఆమెకు చాలా బాగా అర్థమైంది అమల అలా ఏడవడంతో. కాసేపు అయ్యాక, అమ్మ మీ అభిమానానికి ధన్యురాలిని, కానీ నేను ఇప్పుడు చదవగలనా? నేను చదువుతూ కూర్చుంటే నా కుటుంబం ఎలా గడుస్తుంది అని అంది అమల. నువ్వు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ప్రైవేట్గా రాసుకోవచ్చు. రోజు ఒక గంట చదువు చాలు. నీకు కావాల్సినవి అన్నీ నేను సమకూరుస్తాను, అన్నీ నేను చూసుకుంటాను అంది వసుధ. ఏమి కానీ మీరు నా కోసం ఇంత చెప్పినప్పుడు నా కోసం నేను ఒక గంట కేటాయించలేనా? అలాగే అమ్మా, మీరు చెప్పినట్లే వింటాను అని అంది అమల. ఆ రోజు నుండి అమల జీవితం మరో కొత్త మలుపు తిరిగింది. రోజు సాయంత్రం పిల్లలతో పాటు ఒక గంట సేపు, పిల్లలు పడుకున్నాక ఒక గంట సేపు ఒక ప్రణాళిక ప్రకారం చదవడం మొదలుపెట్టింది అమల. మిగిలినవన్నీ మామూలే. ఆ మధ్యలోనే మోహన్ పెళ్లి కూడా జరిగిపోయింది. అన్నీ తానే జరిపించింది అమల. ఎవరు ఏమనుకున్నా పట్టించుకోలేదు. మోహన్ భార్య కూడా వారి స్నేహాన్ని అర్థం చేసుకుంది. భర్త అడుగుజాడల్లో నడిచే భార్యగా పేరు తెచ్చుకుంది. నందగోపాల్ తల్లి భర్త వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకోవడంతో నందినితో పాటు నందగోపాల్ని కూడా బిడ్డలా చూసుకునేది అమల. నందినితో కలిసి ఎక్కువగా వారి ఇంట్లోనే గడిపేవాడు నందగోపాల్ కూడా. వారి స్నేహం స్నేహంగానే మిగిలిపోతుందా? పసిప్రాయపు వలపు మొలకలు వారిలో మొదలయ్యాయా? ఏమో, ఏమవు ఏమవ్వబోతుందో అచలకీల టూ పాయింట్ జీరోలో మీరు తెలుసుకోవచ్చు.
నందిని ఏడవ తరగతి, అమల ఇంటర్ రెండు ఒకేసారి అయిపోయాయి. నందినిని తర్వాతి చదువులకు హాస్టల్లో ఉంచాల్సి వచ్చింది. రోజు ఆ పల్లె నుండి వెళ్ళి రావడం కష్టం అని ఆలోచించింది అమల. డిగ్రీ కోసం కూడా ప్రైవేట్గా ఫీజు కట్టింది అమల. అశోక్లో పశ్చాత్తాపం మొదలయ్యింది. రోజూ రవలి పెట్టే బాధ తట్టుకోలేక అమల పదే పదే గుర్తుకు రాసాగింది అశోక్కి. ఒకరోజు పిల్లలు ఇంటి నుండి వెళ్ళాక అమలే అమల ఒక్కతే ఉన్నది చూసి అమల దగ్గరకు వచ్చాడు అశోక్. అశోక్ని చూసిన అమలలో భయం తాలూకు ఆందోళన మొదలయ్యింది. కొన్నాళ్ల పాటు తన జోలికి ఎవరూ రాలేదు. ప్రశాంతంగా సాగిపోయింది జీవితం. మళ్ళీ ఇప్పుడు ఇంత అకస్మాత్తుగా ఎందుకు వచ్చాడో అర్థం కాలేదు అమలకి. ఏం జరగబోతుంది అని భయపడింది. అమల భయాన్ని చూసిన తర్వాత తను ఎంత తప్పు చేశాడో అర్థమైంది అశోక్కి. నేరుగా వెళ్ళి అమల కాళ్ళపై పడిపోయాడు అశోక్. చాలా తప్పు చేశాను అమల. బంగారం ఇంట్లో ఉంటే దాన్ని పట్టించుకోకుండా పై పై మెరుగుల కోసం ఎక్కడెక్కడో వెతికాను. నా తప్పు ఆలస్యంగా తెలుసుకున్నాను. ఆలోపే బంగారం చేజారిపోయింది. ఇప్పుడు నాకు నువ్వు, నా పిల్లలు కావాలి అనిపిస్తుంది. దయచేసి నన్ను క్షమించి భర్తగా అంగీకరించు అని అడిగాడు అశోక్. నా భర్తగా ఉంటావా? మరి రవలి పరిస్థితి ఏంటి అని అడిగింది వెనక్కి జరుగుతూ అమల. పైకి లేచి నువ్వు కావాలనుకుంటే అన్నిటినీ వదిలేసి నీ దగ్గరికి వస్తాను అన్నాడు అశోక్. అప్పుడు రవలి కావాలనిపించింది, తన దగ్గరికి వెళ్ళిపోయావు. ఇప్పుడు నేను కావాలనిపిస్తుంది, నా దగ్గరికి వస్తావు. ఇంకొంతకాలం పోతే మళ్ళీ నేను వద్దు అనిపిస్తుంది. అప్పుడు మరి ఇంకెవరి దగ్గరికి పోతావు అంది అమల. అమల, ఒక్కసారి జరిగింది మళ్ళీ జరుగుతుంది అని ఎందుకు అనుకుంటున్నావు? నేను పూర్తిగా మారిపోయి మారిపోయాను అన్నాడు అశోక్. మారిపోయావా? అయితే చాలా మంచిది. ఆ మార్పు నీ భార్య బిడ్డను చూసుకోవడానికి ఉపయోగించు అని అంది అమల. లేదు, రవలి చాలా మూర్ఖురాలు, నేను తనని మార్చలేను అన్నాడు అశోక్. నువ్వు కూడా ఒకప్పుడు మూర్ఖుడివి. అయినా నేను నిన్ను వదిలి వెళ్ళాలని అనుకోలేదు కదా. ఎప్పుడైతే నీ జీవితంలోకి మరొక ఆడది వచ్చిందో అప్పుడే నేను నిన్ను వద్దనుకున్నాను. మళ్ళీ నువ్వు కావాలని నాకు ఎప్పటికీ అనిపించదు. అందుకే వెళ్ళి నీ మార్పును రవలి మార్పు కోసం ఉపయోగించు. నీ కొడుకుని సరిగ్గా చూసుకో. అదే నువ్వు నీ జీవితంలో చేయబోయే మంచి అంటే. ఇంకెప్పుడు నా దగ్గరికి రావద్దు అని అంది అమల.
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. రేపు వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలంటే నీకు ఇబ్బంది అవుతుంది అన్నాడు అశోక్. ఇన్నాళ్ళు పెంచి పెద్ద చేసి చదువు చెప్పించిన నాకు నా పిల్లల పెళ్ళి ఒకటే ఇబ్బంది అవుతుందా అని అంది అమల. నీ పక్కన నేను లేకపోతే వారికి సంబంధాలు రావు అన్నాడు అశోక్. నా పక్కన భర్త తోడు ఉంటేనే వస్తామనే సంబంధాలు నాకు అవసరం లేదు. నా బిడ్డల్ని వాళ్ళకి వాళ్ళుగా అర్థం చేసుకుని వచ్చే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాను. అయినా ఇప్పుడు వారి పెళ్ళిళ్ళకి వచ్చిన తొందర ఏమీ లేదు. ముందు నా నేను నా పిల్లల్ని చదివించి వారి కాళ్ళపై వాళ్ళని నిలబడేలాగా చేస్తాను. ఆ తర్వాతే వారి పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తాను. దాంట్లో నీ సహాయం నాకు ఏమాత్రం అక్కర్లేదు. నువ్వు బయలుదేరొచ్చు అని నిక్కచ్చిగా చెప్పింది అమల. ఇక ఎంత చెప్పినా అమల వినదని అర్థమైంది అశోక్కి. చాలా నిరాశతో వెనక్కి తిరిగాడు. ఇక్కడ ఒక తెలియని విషయం ఏంటంటే అశోక్ అమల ఇంటి లోపలికి వస్తున్నప్పుడే నరహరి అశోక్ని అనుసరిస్తూ వచ్చి వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో చాటుగా ఉండి విన్నాడు. అశోక్ బయటికి వచ్చిన వెంటనే అతన్ని చేరుకొని, చూసావారా ఎంత అహంకారమో, నీ అంతట నువ్వు వచ్చి అడిగినా వినట్లేదు అంటే తన జీవితంలో వేరే వాళ్ళు ఉన్నారనే కదా అర్థం అని అన్న నరహరి చెంప చెల్లుమనిపించాడు అశోక్. ఆ చప్పుడికి బయటికి వచ్చింది అమల. అమలను చూసి అశోక్ వారిద్దరి మధ్య దూరం పెరగడానికి నరహరి కూడా ఒక కారణమని అర్థమవుతూ ఉండడంతో ఇంకొక చెంప చెల్లుమనిపించాడు. అమల ముందు తనని అలా కొట్టడం చాలా అవమానంగా అనిపించింది నరహరికి. ఈ పరిణామం యొక్క పర్యవసానం ఏమిటో అప్పుడు అక్కడ ఉన్న ఎవరికీ తెలియదు. అవమాన భారంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు నరహరి. చాలా దిగులుగా ఇంటికి వెళ్ళి కూర్చున్నాడు అశోక్. కొడుకుని ఎప్పుడూ అంత దిగులుగా చూడని కాంతమ్మ కొడుకు దగ్గరికి వచ్చి ఏం జరిగిందని అడిగింది. జరిగిన విషయం మొత్తం చెప్పాడు అశోక్. కాంతమ్మకు కూడా అర్థమైంది తన ఎంత పొరపాటు చేసిందో. కొడుకు తప్పు చేస్తే సరిదిద్దకుండా కొడుకుకే వంత పాడింది. ఈరోజు తన కొడుకే బాధపడుతుంటే చూడలేకపోతుంది. ఆ తప్పుకు కారణం తను కూడా అనిపించింది కాంతమ్మకి. లోపల నుంచి ఇదంతా వింటున్న రవలి తన తప్పును కూడా తెలుసుకుంది. నేను ఇలాగే రోజు ఆయన్ని ఇబ్బంది పెడుతుంటే మరొక ఆడదాని దగ్గరికి వెళ్ళే అవకాశం ఉందని అర్థం చేసుకుంది రవలి. అక్కడ ఉంది అమల కాబట్టి ఈరోజు తన భర్త తిరిగి ఇంటికి వచ్చాడు. అదే వేరే ఎవరైనా అయి ఉంటే నేను చేసిన దానికి ఈరోజు పగ తీర్చుకునేవారు. నన్ను కూడా ఎవరు లేని దానిగా చేసేవారు.
అప్పుడు నేను ఏం చేస్తాను? అమలకు ఉన్న ధైర్యం నాకు లేదు. నేను బ్రతకలేను. అలాంటప్పుడు నేను ఎందుకు నా భర్తను ఇంత ఇబ్బంది పెడుతున్నాను అని అనుకుని తన తప్పేంటో గ్రహించింది రవలి. కొడుకు బాధను చూడలేకపోయింది కాంతమ్మ. కొడుకు కోసం ఒకసారి అమల దగ్గరకు వెళ్ళాలి. ఈ రవలి వల్ల తన బిడ్డకు సుఖం లేదు. కనీసం అమలతో కలిపితేనైనా కొంచెం బాగుంటాడేమో అనిపించింది. అందుకే అమలను కలవాలి అని అనుకుంది కాంతమ్మ. కొనసాగుతుంది. కాంతమ్మ అమలను కలుస్తుందా? ఏం మాట్లాడుతుంది? మరో భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.